ఒకటో తారీఖున రెండు మూడు ఒక నాలుగు రోజులు వరుసగా డిహెచ్పిస్ అంటే పగటి నేరాలు జరిగే పగటకోట చందర్లపాడు మండలంలో లక్ష్మీపురం కాండ్రకోట కాండ్రపాడు అలాగే నందిగామ లింగాల్పాడు కోనేపాలెం జగ్గైపేట అంటే నందిగామ సబ్ డివిజన్లోని టోటల్గా తొమ్మిది కేసులు రిపోర్ట్ అయ్యాయి మార్చి ఫస్ట్ వీక్ అండ్ ఫిబ్రవరి మిడిల్ మిడిల్ ఆఫ్ ది ఫిబ్రవరి ఈ పండగలు ఇవన్నీ జాతరలు ఇవన్నీ ఆ టైంలో జరిగాయి వీటిలో అన్నిటిపై మా సిపి గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఆయన డైలీ ఈ కేసులపై రివ్యూ చేయడం దానిపై టీంను కూడా ఫామ్ చేయమని ఆ టీమ్స్ ప్రకారం మేము ఒక నాలుగు క్రైమ్ పార్టీస్ని మనకి అబేటెడ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వేపు ఇది గుంటూరు వేపు ఇవన్నీ మనం పార్టీలు పంపించాము ఆ పార్టీలతో పాటు ఇక్కడ వార్తలు ప్రభుత్వ సిఐ గారు చంద్రబాబు ఎస్ఐ గారు సిబ్బంది అందరూ సీసీ కెమెరాస్ మొత్తం అందరూ నేర స్థలం జరిగిన గాడి నేషనల్ హైవే వరకు అలాగే మన స్టేట్ బార్డర్ వరకు ఇటు విజయవాడ సిటీ వరకు ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో అన్నిటినీ చెక్ చేస్తే ఇతను ఇమేజెస్ ఈ దొంగల యొక్క ఇమేజెస్ మొత్తం క్యాప్చర్ చేసాం దాని ప్రకారం ఈ మధ్యకాలంలో ఈ దొంగతనాలు జరిగినప్పుడు టెక్నాలజీ వాడమని టెక్నాలజీ ప్రకారము అంటే ఈ వాళ్ళు వాడుతున్న సెల్ ఫోన్లు ఆధారంగా వారి యొక్క కదలేకలు మూమెంట్ అని మాకు ఎప్పటికప్పుడు తెలుస్తున్నాయి ఆ టెక్నాలజీని కూడా వాడి సూర్యరాపేట వంకోత్తు రాజనేతనపై కూడా మేము నిఘా పెట్టడం జరిగింది అంటే అతను అఫెండర్ అయినా తెలంగాణ ఏరియాలో నాలుగైదు జిల్లాల్లో చేస్తున్నారు ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని నిన్న సాయంకాలం రామన్న పేట ఆ పరిసరాల్లో కూడా అతనికి ఉన్న పాత పరిచయాలు పాత ఏరియా దొంగతనాలు చేసిన దాని మీద ఇటు నుండి అచ్చంపేట వైపు అంటే గుంటూరు వైపు వెళ్ళడానికి ప్రయత్నిస్తుండగా అచ్చంపేటలో ఇతను అనుచరుడుగా ఒక మైనర్ వాళ్ళు ఉన్నాడు అతని సహాయంతో ఈ డిస్పోజల్ ఆఫ్ ది స్టోన్ ప్రాపర్టీ చేయడానికి నేను వెళ్తుండగా చంద్రబాటు సీయ గారు టోటల్ సియ్య గారు గారు నిన్న వాళ్ళని క్యాచ్ చేసి వారిని ఇంట్రాగేషన్ చేసి వారు స్వాధీన వాళ్ళ దగ్గర రికవరీ చేయగా రమారమి మూడు వందల గ్రాములు బంగారం నాలుగు వందల గ్రాముల వెండి ఈ రెండు సీజ్ చేసి స్వాధీనపరచుకొని రోజు పోటీకి ఆంధ్రప్రదేశ్ అలాగే అతను చేసిన ఉపజల స్టేట్మెంటు ఇవన్నీ రికార్డ్ చేయగా గుంటూరు జిల్లా అచ్చంపేట అంటే పా పల్నాడు ఆ ఏరియాలో అందించారు దాన్ని ఆ జిల్లా ఎస్పీ గారికి వాళ్ళ క్రైమ్ పార్టీకి కూడా షేర్ చేశాం ఆల్ టుగెదరు రామారామి పదిహేడు కేసుల్లో ఇన్వాల్వ్ అయిన ఈ ముద్దాన్ని ఈ రోజు కోర్టుకి ఇది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అండి గోల్డ్ ప్రైస్ ఇవై ఎనిమిది లక్ష కూడా ఉన్నారు సార్ మైనర్ ఎవరైనా ఉన్నారా సార్ మీరు మైనరా అంటే అతను సహాయం చేస్తున్నాడు అతను కూడా మొద్దు సార్ కలిసినా కలిసి వస్తున్న ఎంతమంది ఇద్దరు ఇద్దరు